తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఏడుకొండలు ఆటో స్టాండ్ యూనియన్ గౌరవ అధ్యక్షులు కండ్రిగ లక్ష్మీపతి నాయుడు జన్మదిన వేడుకలు ఏడుకొండలు ఆటో యూనియన్ స్టాండ్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఏడుకొండలు ఆటో యూనియన్ అధ్యక్షులు కె కుప్పయ్య, ఉపాధ్యక్షులు SM Srinu, secretary N Srinivasulu, joint secretary N Keshavulu, treasury K Sekhara, మాజీ అధ్యక్షులు ఏ వెంకటముని, మాజీ గౌరవ అధ్యక్షులు కె మునికృష్ణ, మాజీ treasury S Vijay, B Viswanatham, Muniraja, Vasu, Muraga, Saravana తదితరులు పాల్గొన్నారు. అనంతరం ప్రసంగించారు.
Very good, very good.
Stand auto drivers union తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇట్లు యూనియన్. ఇదే చాలా కష్టాల్లో కూడా చేదోడు వాదోడుగా ఆయన ఎంతో కొంత హెల్ప్ చేస్తూ మమ్మల్ని చాలా ముందుకు నడిపించారు. ఈ గవర్నమెంట్ లేనప్పుడు కూడా సరే మాకు మా ఉన్న కష్టాల్లో ఆయన కూడా పాలు పంచుకొని మమ్మల్ని ఎన్నో విధాలుగా ఆదుకుంటూ ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నందుకు చాలా సంతోషిస్తాను. మా డ్రైవర్లందరూ కూడా సరే ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తారు.
అన్నకి జన్మదిన శుభాకాంక్షలు. అన్న ఆ సుఖ సంతోషాలతో, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఎల్లవేళ కార్మికులు కష్టపడి శ్యామకుడిగా అందరికీ మన కుటుంబం అని చెప్పి చేసే మనిషి అన్న. కాబట్టి 100 మంది అందరూ బయట వెళ్ళిపోయేటప్పుడు కూడా మా బాధలు మా సమస్యలు చెప్తే కూడా అచ్చెన్నాయుడు గారికి, మినిస్టర్కి, అమర్నాథ్ రెడ్డి గారికి అందరికీ చెప్పి మాకు డీడీ కట్టించే బాధ్యత అన్న తీసుకొని మాకు అందరి కుటుంబాలకు అందరికీ మంచి చేసినాడు. కాబట్టి ఆయన ఎల్లవేళ బాగుండాలని కోరుకుంటూ
మరియు కార్మిక నాయకుడిగా మాకు ఎల్లవేళ పెంచుతూ సమస్యలను పరిష్కరిస్తూ మాకు అండదండలతో ఉండాలని, ఆయన ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ పేరు పేరున మా డ్రైవర్ తరఫున అందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ మాట్లాడినందుకు ధన్యవాదాలు.
ఈరోజు
కండ్ర లక్ష్మీపతి నేను కార్మిక నాయకుడిగా, కార్మిక నాయకుడు, కార్మికులతో నేను ఒక కార్మికుడిగా ఈరోజు నేను చాలా ఆనందంగా ఉన్నా. నా పుట్టినరోజు సందర్భంగా మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి మీద ఉన్న మీరు అందరూ నా పైన చూపించిన అభిమానంతో ఈరోజు నేను చాలా హ్యాపీగాను శుభదినంగాను పరిగణిస్తున్నా. మొట్టమొదటగా ఈరోజు ఈ శుభదినం గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తరువాత మొట్టమొదటిగా కార్మికులతో నేను ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ప్రకటిస్తూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తక్షణమే మా ఆటో కార్మికులు కానీ నేను కానీ అందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక దశ దిశ నిర్దేశించే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని మన కార్మికులకు అందరికీ కూడా అండగా ఉండి కార్మికుల పట్ల అన్ని విధాలు ఆదుకొని ప్రతి కార్మికుడికి ఇల్లు కష్టాల్లో ప్రతి దాన్ని కూడా ఆదుకునేటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈరోజు మన కార్మికులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఈరోజు బడుగు బలహీన వర్గాలకు, కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరినీ సమన్వయం చేసుకునేటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని. ఈరోజు చూడండి, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో చూస్తే ఎన్నో అవాచనాలు, అంఘటనాలు, దౌర్జన్యాలు ఎన్నో జరిగాయి. ఈరోజు మన ముఖ్యమంత్రి రేపటి రోజున ఆదివారం అని ఈ రోజే పింఛన్లు ఇవ్వడం కూడా జరిగినటువంటి శుభదినం కూడా ఈరోజు నా బర్త్డే సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇదే విధంగా ఆనాడు 200 రూపాయలు పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి 500 రూపాయలు పెంచలేనటువంటి ముఖ్యమంత్రి ఈరోజు మన ముఖ్యమంత్రి వచ్చిన తక్షణం నేను 3 నెలలు కూడా వేసిస్తానని 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చి ప్రతి ఒక్కరికి ఈరోజు 4,000 రూపాయలు పెన్షన్ ఘనత కూడా ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది. ఈరోజు ముందు రోజే పెన్షన్లు ఇవ్వడం, ప్రతి ఉద్యోగస్తునికి తక్షణమే జీతాలు వేయడం, ప్రతిదీ కూడా ఒక విజన్ చెప్పిన విధంగా ఏ విధంగా అయితే ఆనాడు చెప్పాడో, ఏ విధంగా అయితే ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేశాడో, ఆ రోజు ఎలక్షన్ ముందు ఏ విధంగా అయితే వాగ్దానం చేశాడో అన్నీ కూడా అదే విధంగా అన్నీ నెరవేర్చేటువంటి వ్యక్తి, అన్నీ నెరవేర్చేటువంటి దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని కూడా ఈ పుట్టినరోజు సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మీ అందరి కార్మికులు, నేను కూడా ఒక శ్రామికుడిగా, ఒక కార్మికుడిగా నేను ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేయడం ఏమంటే, నేను కూడా మీలో ఒక్కరిని, మీకు ఏ జరిగినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేను మీతో ఉంటాను. ఎప్పుడు నాకు ఫోన్ చేసినా నా ఫోన్ 24 అవర్స్ ఆన్లో ఉంటుంది. ఎప్పుడు సమస్య అయినా మీ వెంట నేను ఉంటా, మీతో పాటు నేను కూడా కష్టాలైనా సుఖాలు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
అదేవిధంగా మన సమస్యల కోసం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి కూడా మనల్ని మన్నించి మనకు ఉన్న సమస్యలు పరిష్కరించడానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నారు. మేము మా వంతు కార్మికులకి ఏ ఒక్క సమస్య వచ్చినా నా పట్ల నేను నీకు ఉండి నేను మీకు ఇదేడిగా ఉంటానని కూడా ఈరోజు మీ అందరి వల్ల జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా
లక్ష్మీపతి నాయకత్వం, లక్ష్మీపతి నాయకత్వం, లక్ష్మీపతి అన్న నాయకత్వం.
అందరికీ వేదిక చెప్పడం జరుగుతున్నాను. అందరికీ నేను తప్పకుండా నా వంతు మీకు సహకరిస్తాను, నా వంతు మీ సహకారం ఉంటుంది. ఎల్లవేళలా మనము మీతో నేను తోడు నీడగా ఉంటాను. మీరందరూ కూడా బాగుండాలి, మీ కుటుంబాలు కూడా బాగుండాలి. మీకు ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా నా వంతు నా శక్తి మేరకు నేను మీకు చేసి ఇవ్వబడతానని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లక్ష్మీపతి నాయకత్వం, లక్ష్మీపతి నాయకత్వం, లక్ష్మీపతి నాయకత్వం.